అందరికీ నమస్కారం. నా పేరు బొట్ట వీరబాబు యాదవ్, Rajahmundry యాదవ్ సంఘం ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. 16/11/2025 సంవత్సరం మొన్న ఆదివారం నాడు జరిగిన యాదవ కార్తీక వన సమారాధన కార్యక్రమానికి విచ్చేసినట్టు యాదవ సోదరి సోదరుమణులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ యొక్క వన సమారాధన విజయవంతం చేశారు. అలాగే వివిధ రకాల పార్టీలు అతీతంగా అందరూ కూడా విచ్చేసి మా యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మా యాదవ సంఘ పెద్దలు, నాతో పాటు సమకాలికులైనటువంటి సుధా గారు, జిల్లా అధ్యక్షులు సుధా గారు కానీ, గ్రేటర్ కమిటీ అధ్యక్షులు రవి గారు, టౌన్ అధ్యక్షులు కేశవ్ గారు, అలాగే గ్రేటర్ కమిటీ ప్రధాన కార్యదర్శి నాగరాజు గారు, పేరు పేరున అందరం కూడా మిగతా వారందరూ కూడా ఎంతో సహకరించి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేశారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అందరం కలిసి ముందుకు తీసుకెళ్దాం, అందరం కలిసికట్టుగా పనిచేద్దాం, విజయవంతం అందరం కలిసి దీన్ని హ్యాపీగా చేద్దాం. Thank you.